సోపాన సాధనము. అందు కర్మ పరిత్యాగమున కన్నా కర్మానుష్ఠానమే శ్రేష్టమైనది.
ఉన్నీలే ఉన్నీలే ఉన్నీలే, ఏం కాదు.
బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః.
ముందు స్వామి దగ్గరికి పోకుండా
గోవిందా.
ఇది ఎప్పటి నుంచి పెట్టినారు?
వాళ్ళే వేస్తారు సార్, వాళ్ళే వేస్తారు సార్ ఇప్పుడు.
వేస్తారు వేస్తారు వేస్తారు. కొండ మీద పెట్టినారు కదా, ఏడు కూడా రెడీ.
పక్కకి రా.
ఇది కూడా తీసుకోవాలి కదా.
కావాల్సింది.
కీలపట్ల గ్రామంలో ఎప్పటి నుంచినో విద్యుత్ శక్తికి సంబంధించినటువంటి సమస్య ఉన్నది. ముఖ్యంగా కీలపట్లలో ఒక ప్రశస్తమైనటువంటి దేవాలయ దేవాలయం మరి కోనేటిరాయస్వామి దేవాలయం. ఎప్పుడైనా భగవంతుణ్ణి వీధుల్లో ఉత్సవం చేయాలంటే ఎలక్ట్రిసిటీ పోల్స్ ఎక్కడైతే ఉన్నాయో హైట్ తక్కువగా ఉండి పైన ఉత్సవ విగ్రహాన్ని తీసుకుపోయేటప్పుడు ఆ పగిలి కింద పడి ప్రాణ నష్టంగా జరగ జరిగే పరిస్థితులు ఉంటాయి. అదేవిధంగా ఇబ్బందులు ఉంటాయి, భగవంతునికి కూడా తీసుకొని పోయేటప్పుడు అచ్చట జరుగుతుంది అనేటువంటి ఇబ్బందులు ఉంటాయి. దాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడానికి కీలపట్ల గ్రామంలో ఆర్డిఎస్ ద్వారా దాదాపు అరవై లక్షల రూపాయలతో, అంటే ఇది జీవితకాలం పూర్తిగా కూడా ఈ ప్రాబ్లము కంప్లీట్గా పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవాలని పోల్స్ అన్ని కూడా హైట్ చేయడము, అదేవిధంగా నాలుగు హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్స్ ఇక్కడ పెట్టడము, టెంపుల్ కూడా ఇబ్బంది లేకుండా ట్వంటీ ఫైవ్ కేవీ ఒకటి అడిషనల్గా ఎప్పుడైనా గుడిలో ఎప్పుడైనా విద్యుత్ శక్తి ప్రాబ్లం వచ్చినప్పుడు పర్మనెంట్గా ఈ సమస్య నుంచి సాల్వేషన్ రావాలంటే ఇక టెంపుల్ కూడా కూడా ఒక పర్మనెంట్గా ట్వంటీ ఫైవ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ను పెట్టేటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాన్ని ఈరోజే కూడా ప్రజలకు ఈ గ్రామ పంచాయతీకి అంకితం చేసేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఈ గ్రామం ఆది నుంచి కూడా ఈరోజు ఈ యొక్క భగవంతుని టెంపుల్ను టీటీడీలకు తీసుకోవడంలో కానీ, ఈ గ్రామంలో రోడ్లకు సంబంధించి కానీ, హౌసింగ్ సంబంధించి కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, త్రాగునీటికి సంబంధించి కానీ, స్కూల్కి సంబంధించినటువంటి హై స్కూల్ కానీ, అన్ని ఈ గ్రామంలో జరిగినటువంటి ప్రతి కార్యక్రమం ఎప్పటి నుంచినో తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ సమస్యను, ఎందుకంటే ఈ గ్రామంలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంకా త్రీ ఫేజ్ వాడుకోవచ్చు. ఇక్కడ ఏదైనా చిన్న చిన్న వెల్డింగ్ షాపులు పెట్టుకున్నా, చిన్న ఇండస్ట్రీస్ పెట్టుకున్నా, ఏది చేసుకున్నా ఇంకా సమస్య ఉండదు. కంటిన్యూస్ ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా త్రీ ఫేజ్ కనెక్టివిటీ పూర్తిగా కూడా ఈ గ్రామానికి తీసుకురావడం జరిగింది. అంటే అన్ని రకాలుగా అటు మనకు ఎంటర్ప్రినర్స్ ఎవరైనా చిన్న చిన్న మరి పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలని చిన్న చిన్న ఇండస్ట్రీస్ ఏదైనా పెట్టుకోవాలన్నా కూడా ఇంకా మళ్ళీ కొత్తగా మనం ఎక్కడి నుంచో సబ్ స్టేషన్ నుంచి తీసుకునే పరిస్థితి లేదు. గతంలోనే నేను మంత్రిగా ఉండేటప్పుడు ఈ దగ్గరనే కూడా ఒక సబ్ స్టేషన్ కూడా ఆ రోజు శాంక్షన్ చేసి తీసుకొచ్చాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో లో వోల్టేజ్ ఉండకూడదు అనేటువంటి ఆలోచనతో కేల్పట్లలోనే ఒక సబ్ స్టేషన్ కూడా గతంలో తీసుకొచ్చి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా కూడా అటు విద్యుత్ శక్తి పరంగా ఇక్కడ ఇబ్బంది లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇంత పెద్ద హైట్ పోల్స్ గ్రామంలో వేసిన తర్వాత ఎక్కడ కూడా ఎవరికి కూడా ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి విద్యుత్ శక్తి అంతరాయం జరిగేటువంటి అవకాశం లేదు, ఎక్కడ ఇబ్బందులు జరిగేటువంటి అవకాశం లేదని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇది ఒక పెద్ద కార్యక్రమం. ఈ కార్యక్రమం చేయడానికి ఈరోజు నిధులతో సంబంధం లేకుండా అటు అధికారులందరూ కూడా, ఈరోజు ఎలక్ట్రిసిటీ అధికారులు కావచ్చు, ఆర్డీఎస్కి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా పూర్తి సహకారంతో తక్కువ సమయంలో డబ్బులు ఈరోజు ఎలక్ట్రిసిటీలో డిపార్ట్మెంట్లో మనం ఒక ఫీజు వైర్ కావాలన్నా మనం డబ్బులు ఇస్తే కానీ ఫీజు వైర్ వేసే పరిస్థితి లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉండినా ఈరోజు మనకి ఈ గ్రామానికి ఒక్క రూపాయి కూడా పంచాయతీ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ డబ్బుల నిధులు నుంచి తీసుకోకుండా ఇమీడియట్గా దాన్ని కంప్లీట్ చేసి అతి త్వరితగతిన అతి తక్కువ కాలంలో ఈ గ్రామానికి అంకితం చేయడం అనేది ఇది ఒక పెద్ద కార్యక్రమం. ఇదన్నీ కూడా ఆ భగవంతుని కృప వల్ల ఈరోజు ఏదైతే కోనేటిరాయ స్వామి ఈ గ్రామంలో ఉన్నాడో ఆయన కృప వల్లనే ఈ కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
వాసాస్తే సుదారవరస్యావాసాస్తే ఉత్తరాం దేవ హవిష్కరణవాసాస్తే.
యదజేన అష్టాసహస్రమాయోగం చ దీర్ఘమాయు కృణోతు మాం సుమంగళీర్యం వధూరిమా పశ్యతాం సౌభాగ్యమస్మై దత్వా యాదాస్తం
వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యే దత్వా యాధాస్తం విపరేతనా
యువాంతమిందమేదస్స పుత్రాగం శుభగాం కురు దశాస్యాం పుత్రానాదేహ దేశాదశంగృ గృణాహి గృహపతి సవిదజాధిపత్య రంతి రాజానో అస్త యువానిశాం విష్ణు రాస్యేషానా సహసోర్య బృహస్పతిర్వాద
శుభగాంకృణో ప్రతిమేకాదశంకృధి ఘృతవతీ సవితరాధిపత్యై పయస్వతీరగ్నిరాజానా అస్తు ధ్రువాదిశాం విష్ణువద్యగో రాజస్యేషానా సహసాయ మనోతా బృహస్పతిర్వాతరిశ్వాత వాయుస్సంధవానా వాత అభినాగృణంతు.
స్వామినః ఓం స్వామినః సుస్త్రంతార్థా సత్యా సహబలా సంతి భవంతో మహాంతో గృహంతో దేవదేవస్య భగస్వామినః కృపయా అనయోర్దంపత్యోః దీర్ఘవాయుష్యం భూయాస్థానమితి భవంతో మహాంతో గృహంతో.
తదాస్తు తదాస్తు.
అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య పదే పురుషోత్తమస్య కోటి బ్రహ్మాండనాయకస్య శ్రీభూమిలీలా సమేతస్య శ్రీ కోనేటిరాయ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆకల్పాంతం వంశాభివృద్ధిరస్తు. రాజద్వారే సర్వకార్య ఆనుకూల్యం సిద్ధిరస్తు. ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. ఉన్నత పదవి ప్రాప్తిరస్తు. శతమానం
భవతి శతాయ పురుషశ్చతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి
శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
లోచన
కళ్యాణః.
ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. శ్రవణాయ కోర్మహే సమేత్ కామాన్ కామకామాయ మహ్యం కామారాజాయ నమః.
కామరాజాయ నమః.
కోనేటిరాయ స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. దగ్గరుండి ఉత్సవం బాగా దిగ్విజయంగా జరిపించాలని
చేయాలి స్వామి, మీరు చేయాలి దగ్గరుండి. మీకు ఏ అవసరం వచ్చినా నేను
మీ సహకారం ఉండాలండి అని చెప్తున్నారు అందరూ అందరూ.
సహకారం సహకారం.
ఓ భజంత్రీలా పంపించినా కదా చెప్పు. అంటే లోపల లేరేమో అని చూస్తున్నాం, టెంపుల్ ముందే పోయించినారంట కదా. రైట్,
ఓకే
ఏడి కన్స్ట్రక్షన్
ఏడీ కన్స్ట్రక్షన్ మన వర్క్స్ ఉంటుంది.
సంతోషం. ఆర్డిఎస్ కాంట్రాక్ట్ ఫోన్లో మాట్లాడినట్టు
ఊర్లో మొత్తం బాగా డెవలప్మెంట్ వచ్చింది.
ఓకే,
అవసరం ఈడ
అప్పుడు సబ్ స్టేషన్ కట్టించారనా, ఇప్పుడు ఇది
స్టేషన్ మనం చేసింది,
అదేనా? అప్పుడు సబ్ స్టేషన్
చేసింది మనమే, టీటీడీకి హ్యాండ్ ఓవర్ చేసిందే కదా.
ఏ వర్క్ జరిగినా
పైన తగ్గుతుంది.
కొంచెం వెనకాల రండి.
కొట్టేయండి కొట్టేయండి సర్పంచ్
నాయకులు సర్పంచ్ మొత్తం కొట్టేయండి.
కొట్టండి మీరు కొట్టండి, వాళ్ళు వీళ్ళు ఆన్ చేసేవాళ్ళు వాళ్ళు కొట్టమన్నా ఆన్ చేసేవాళ్ళు చేసింది మీరే
కొట్టు కొట్టు, నాది అయిపోయింది, నాది అయిపోయింది. వంద కేవీలో నాలుగు పెడతా ఉన్నాం ఊర్లో.
ఇక్కడ అవసరం కూడా
పెడుతున్నా. వాళ్ళు త్రీ ఫేస్లో ఇంకేమన్నా చేసుకోవచ్చు, twenty four hours three phase వాడుకోవచ్చు. అగ్రికల్చర్ తప్పించి ఈ వెల్డింగ్లు కానీ చిన్న చిన్న మిషన్లు కానీ త్రీ ఫేస్ సప్లై వస్తుంది. నైన్ అవర్స్ సెవెన్ అవర్స్ చూసే పనే లేదు.
చాలా పెద్ద ప్రోగ్రామ్. మామూలు మీ అదృష్టం
అంత మీ సెలవేనా?
కాదు కాదు భగవంతుడు ఆయన అదృష్టం.
లేదు స్వామి. ఐదేళ్ళు ఏం జరిగిందా? ఐదేళ్ళు మూడు ఏమన్నా జరిగిందా? ఒక ఇటుక రాయి కూడా పెట్టినా?
మన మన కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ ఇదేనా ఓపెన్ కూడా.
అదే కింద లైన్ తీసేయాలి. అదే బెస్ట్. అసలు ఏమి బ్రహ్మాండంగా ఈ ఈ ట్రాన్స్ఫర్ అవునవునవునవును. వాళ్ళకి డబ్బులు తీసేస్తారు. ఎంత కట్టాలి వాళ్ళు దీనికి? దీనికా దీనికి లక్ష యాభై వేలు అవుతుంది. కొట్టి ట్రాన్స్ఫార్మర్ ఎప్పుడు చేసినారు?
ఇదంతా మీరున్నప్పుడు అప్పుడే మూర్తి
అప్పుడు చేసినాము కాదు. ఇప్పుడు డబ్బులు ఇంత ఎక్కువ ఉన్నాయంటే ఊరికే ఇస్తాము కదా.
అవునవును, ఊరికేనే చేసింది అప్పుడు కూడా. ఇప్పుడు టెంపుల్ కడిగితే కూడా విలేజ్ లో అమౌంట్ కడితేనే ఇస్తా ఉన్నాం.
లక్ష నలభై అది అది తెలుసులే, మన అదృష్టం జరిగింది వదిలే. మిగతా ఏ ఊర్లోనే చేసే పరిస్థితి ఆయన చేసుకున్నాడు అంతే.
వీధి వీధికి.
పేరుకు దేనికి ఇబ్బంది ఉండదు, అసలు మనుషులకు కూడా ఇబ్బంది ఉండదు. మా మిద్దుల పైన తగులుతుందే ఈ మిద్ది పైన తగులుతుంది అనే పని లేదు కదా.
కేబుల్ వేసి
సరేనా?